కృష్ణా జిల్లా మచిలీపట్నం మూడు స్తంభాల సెంటర్లో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. ఎంపీ వల్లభనేని బాలశౌరి, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణరావుతో కలిసి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. పేదల ఆకలి తీర్చేందుకు గతంలో తాము అన్నా క్యాంటీన్స్ ప్రారంభిస్తే వైసీపీ సర్కారు వాటిని మూసేసిందని ఆరోపించారు.
మరి మొన్ననే నారా భువనేశ్వరి గారు మరి ఆవిడ ట్రస్ట్ నుంచి డైరీ నుంచి మరి కోటి రూపాయలు విరాళం అన్నా క్యాంటీన్ల మెయింటెనెన్స్ కోసం వారు ఇవ్వడం జరిగింది. అలాగే మన విజయవాడలో ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్స్ అని చెప్పి శ్రీనివాస రాజు గారు ఆయన కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. నిన్న మరి గౌరవ పార్లమెంటు సభ్యులు బాలశౌరి గారి నాయకత్వంలో, అలాగే కొనకళ్ళ నారాయణరావు గారి నాయకత్వంలో ఏడుగురు ఎమ్మెల్యేలు ఎంపీ గారు కలిసి యాభై లక్షల రూపాయలు అన్నా క్యాంటీన్లకు ఇవ్వాలని చెప్పి కూడా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రకటన చేయించడం జరిగింది. మరి ఈ రోజు కూడా డాక్టర్ ధనవంతాచారి గారు ప్రతి ఆగస్టు పదిహేనో తారీఖు లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి ఇప్పుడే లక్ష రూపాయలు చెక్ తీసుకోవడం కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇలాగే మాదివాడ రాము గారు వారి కుమారుడు ఆశ్రిత్ జాబ్ వచ్చిన సందర్భంలో మొదటి జీతం లక్ష రూపాయలు తీసుకొచ్చి వారు కూడా ఇప్పుడు అన్న క్యాంటీన్ కోవడం అనేది నిజంగా ఇది శుభ శుభపరిణామం అని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇలా అనేక మంది స్వచ్ఛందంగా వస్తే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో మొట్టమొదట అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఇవాళ అన్నదాన ట్రస్ట్ ద్వారా పెద్ద ఎత్తున ప్రతిరోజు వేల మందికి భోజనాలు పెడతామే కాకుండా ఇవాళ దాతలు ఇచ్చినటువంటి నిధులతో వచ్చే ఆదాయ వచ్చే వడ్డీతోనే ఇవాళ అన్న క్యాంటీన్లు అక్కడ అన్న అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి అన్నదాన ట్రస్ట్ నడుస్తుందంటే ఇది ఒక స్ఫూర్తి.
ఈరోజు మనందరికీ తెలుసు, పేదవాడు హోటల్కి వెళ్ళి అన్నం తినాలి అంటే దాదాపు డెబ్బై ఐదు రూపాయల నుంచి వంద రూపాయల దాకా ఖర్చు అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మరలా పేద ప్రజానికం కోసం, పేద ప్రజలు వాళ్ళ కడుపు నింపటం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మన పార్లమెంటు నియోజకవర్గంలోనే గుడివాడ అసెంబ్లీలో ప్రారంభించారు. మరి దాదాపు ఒక రెండు వందల క్యాంటీన్లు పైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించి ప్రతిరోజు.